ఒంగోలు abm college ప్రకాశం జిల్లా సమగ్ర శిక్షణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత ఉపకరణాల నిర్ధారణ శిబిరాన్ని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ప్రారంభించారు. ప్రతి విభాగాన్ని సందర్శించి అక్కడ వారికి చేస్తున్న పరీక్షలు ఆయన పరిశీలించారు. కంటి చూపు, వినికిడి, శారీరక వైకల్యం కలిగిన పిల్లలతో కూడా దామచర్ల మాట్లాడారు. ఉచిత ఉపకరణాల నిర్ధారణ శిబిరం చక్కగా జరుగుతుందని డీఈఓ కిరణ్ కుమార్ను ఎమ్మెల్యే అభినందించారు. అనంతరం ఎమ్మెల్యే దామచర్ల మాట్లాడుతూ ప్రత్యేక అవసరాలు గల పిల్లల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని అన్నారు. అలాంటి పిల్లల కోసం ప్రభుత్వం అందిస్తున్న సౌకర్యాల గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ వేమూరి బుజ్జి, మున్సిపల్ మాజీ చైర్మన్ ఎక్కల తులసిరాం, ఒంగోలు మండల విద్యాశాఖ అధికారి కిషోర్ బాబు, తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు బండారు మదన్, ప్రధాన కార్యదర్శి బొడ్డపాటి వెంకట్ వెంకటేశ్వరరెడ్డి, తాత ప్రసాద్, విభిన్న ప్రతిభావంతుల విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు Sai, I E coordinator Nagendra Naik, A B M school correspondent Ravichandra, anganwadi సాధికార సమితి నగర కార్యదర్శి లక్ష్మి పాల్గొన్నారు.
తెలివి బాగుంది.
నువ్వు పక్కన మా చూసుకుంటున్నావు.
వాళ్ళకి అసలే కనపడతలేదు, నాకు తెలుస్తుంది. నేనేమి ఇది చేయను, తెలియట్లేదుగా. ఇప్పుడు తెలుస్తుందా ఏమన్నా? తెలుస్తుందా కొంచెం అయినా? ఉన్నది ఉన్నట్టు చెప్పు, తెలుస్తుందా? కొద్దిగా కూడా అవపడుతుందా? ఇప్పుడు ఇప్పుడు కొంచెం అవపడుతుందా? ఏమి నీకు రావాల్సిన ఏమి ఇదేం కాదు, టెస్టింగ్.
ఏనా సర్వే సర్వే.
ప్రభుత్వ సహాయంతో సమగ్ర శిక్ష మరియు అలింకో కంపెనీ వారు ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు వారి యొక్క లోపాలను చూస్తూ నిర్ధారణ చేసి ఎవరికి అవసరమవుతాయో అవి అర్హులను గుర్తించి ఆ అర్హుల లిస్టును అలింకో కంపెనీ వారికి పంపిస్తారు. ఎవరెవరికి ఎటువంటి పరికరాలు అవసరమో అవి తయారు చేసి అవి జిల్లా కార్యాలయాలకు పంపిన తర్వాత విద్యార్థులకు మా సమగ్ర శిక్ష జిల్లా తరపున వాళ్ళు వాళ్ళకి అందజేస్తాము. ఈ కార్యక్రమంలో వచ్చే పరికరాలు ఏంటంటే డీలక్స్ సిపి చైర్, ట్రైసైకిల్స్, అలాగే బ్యాటరీ ఆపరేటెడ్ సైకిల్స్, తర్వాత రోలేటర్, స్ట్రెచర్స్, ఎంఆర్ స్టూడెంట్స్కి టిఎల్ఎం కిట్స్, పూర్తు పూర్తిగా చూపు లేని వారికి బ్రెయిలీ కిట్స్ అందజేస్తారు. సో కార్యక్రమాన్ని ఉద్దేశించి కార్యక్రమాన్ని ఉద్దేశించి A B M high school correspondent గారిని క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
అందజేయడం కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రకాశం జిల్లా డిఈఓ గారికి, అదేవిధంగా డిప్యూటీ డిఈఓ గారికి, ఎంఈఓ గారికి, ఇతర అధికారులందరికీ కూడా ముందుగా నా నమస్సుమాంజలి. ఒక మంచి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేస్తున్న విధంగానే ఈ సంవత్సరం కూడా ప్రభుత్వం మన విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసింది. ప్రత్యేకించి ఎవరైతే ప్రత్యేక అవసరాలు, వినికిడి సమస్య కానీ ఇతరితర ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా మరి అటువంటి పిల్లల కొరకు వారికి కావలసినటువంటి పరికరాలను ఈ క్యాంపు ద్వారా అందించడం, వారిని ఎవరైతే వచ్చారో వారిని అందరినీ కూడా ఎన్రోల్ చేసుకొని వారికి ఆ పరికరాలని తదుపరి అందించడం ఒక మంచి కార్యక్రమంగా వారు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకించి మన డిఈఓ గారిని, డిప్యూటీ డిఈఓ గారిని, ఎంఈఓ గారిని, అదేవిధంగా సమగ్ర శిక్ష వారి.
ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లల యొక్క ఉపకరణాల పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి మన గౌరవ DO గారికి, డిప్యూటీ DO గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ABM కరస్పాండెంట్ రవిచంద్ర గారికి, అట్లనే ఐఈ కోఆర్డినేటర్ నాయక్ గారికి, ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి వచ్చిన పిల్లలు మరియు అందరికీ పేరు పేరు నమస్కారం. ఇది చాలా మంచి ఇంటర్వెన్షన్. ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పిల్లలకి చదువు చదవటంలో, చదువు నేర్చుకోవడంలో ఎవరికైనా ఏదైనా ప్రత్యేకంగా అవసరం ఉంది అని అంటే ఆ నీడిని ఫుల్ఫిల్ చేయడానికి, అది వినికిడి లోపం కావచ్చు, లేకపోతే స్పీచ్ కావచ్చు, లేకపోతే మల్టీ డిజేబిలిటీస్ ఉండ ఉండొచ్చు. వాళ్ళకి పరికరాలు ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి దీనికోసం ఒక మండలానికి ఇద్దరు ఐఈఆర్టీ టీచర్ నుంచి వారిని స్పెషల్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం, వారానికి ఒకసారి డాక్టర్ గారి చేత ఫిజియోథెరపీ చేయించడం, ఇవన్నీ కూడా ప్రతి మండలంలో జరుగుతున్నటువంటి అంశాలే. సో తల్లిదండ్రులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పిల్లలందరూ కూడా ఎదిగే క్రమంలో ఒక మంచి తోడ్పాటును అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను గతంలో నేను పనిచేసినటువంటి ఒక మండలంలో ఒక పాపని, మల్టీ డిజేబుల్ పాప బాబు వాళ్ళ అమ్మ నాన్న వదిలేశారు. వదిలేస్తే నాయనమ్మ దగ్గర పెరుగుతూ ఉంటే ఆ బాబుకి ఉన్నటువంటి డిఫెక్ట్ ఏంటంటే వాడికి ఒంటికి రెండుకి తెలియదు. తర్వాత నోటెంబటి నురగ రావటం, తొంగ రావటం, ఇట్లా ఇవన్నీ కూడా ఉంటే సరే అందుకు బయటికి తీసుకురావడానికి ఇబ్బంది పడేవాళ్ళు. కానీ ఆ బాబు ఒకసారి స్కూల్కి రావడం మొదలుపెట్టిన తర్వాత వాళ్ళలో విపరీతమైన చేంజ్ చూసాం. వన్ ఆర్ టూ ఇయర్స్లోనే వాడు మాట్లాడటం కానీ, అంటే పీర్ గ్రూప్స్ మధ్య పిల్లలు కనుక గడిపినప్పుడు సమవయస్కుల మధ్య ఆ పిల్లవాడు పొందిన ఆనందం అది వర్ణనాతీతం అనమాట. సో మరి తల్లిదండ్రులుగా, ఉపాధ్యాయులుగా పిల్లలు ఎవరైతే స్కూల్కి రాగలరో, చదువు తర్వాత సంగతి, ఎవరైతే ఆరోగ్యంగా ఉండి కొంచెం రాగలిగిన వాళ్ళు ఉంటే ఓ మనిషి స్పెషల్ ఎస్కార్ట్ ద్వారా తీసుకొచ్చి కూడా ఆ స్పెషల్ ఎస్కార్ట్ కూడా మనకి గవర్నమెంట్ పేమెంట్ ఇస్తుంది. తర్వాత వారం వారం మా ఐఈఆర్టీ టీచర్స్ మీ హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్కి వస్తారు కాబట్టి ఇవన్నీ సద్వినియోగం చేసుకొని పిల్లలు ఎదగడంలో మిగిలినటువంటి పిల్లలతో పాటుగా వీళ్ళు కూడా సమాన అవకాశాలు పొంది సమానంగా నేర్చుకోవడానికి అవకాశం ఇవ్వడంలో మనందరం తోడ్పడాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇవ్వడం అనేది అదృష్టంగా భావిస్తున్నాను. Thank you all of you.
అలాగే ఈ పాఠశాల ప్రధాన కరస్పాండెంట్ గారికి, వేదిక పైనటువంటి పెద్దలకు అందరికీ కూడా నమస్కారాలు. ఇది క్యాంపు చాలా చక్కగా జరుగుతూ ఉంది. ముందు రిజిస్ట్రేషన్ ఉంటుంది, తర్వాత చెక్ చేస్తారు. అయితే ఇప్పుడు గవర్నమెంటు అనేకమైనటువంటి వికలాంగుల పిల్లలకి సైకిల్స్ కూడా, ట్రై సైకిల్స్ ఇవ్వడం జరిగింది, వీల్ చైర్స్ అలాగా. మీ పే పేరెంట్స్ని కోరేది ఏంటంటే పిల్లల్ని స్కూల్స్గా రెగ్యులర్గా పంపాలి. అలాగే ఐఈఆర్టీ వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి, స్పీచ్ థెరపీకి, అలాగే హియరింగ్ థెరపీ అని, ఫిజియోథెరపీలకి, వాటన్నిటికీ రెగ్యులర్గా పిల్లల్ని పంపాలి, తీసుకురావాలి. దానికి మీకు అలవెన్స్ కూడా ఇస్తున్నారు. ఆటిజం ఒకటి, తర్వాత మాట్లాడలేకపోవడం, పిల్లలు మెంటల్ డిజార్డర్స్ చాలా ఉంటున్నాయి. ఆ పిల్లల్ని చూస్తే తల్లిదండ్రులకి ఇబ్బందిగానే ఉంటుంది. మా పిల్లలు అందరి పిల్లల్లాగా లేరే మేము అని ఫీల్ అవుతుంటారు. వాళ్ళకి సరైన అవకాశాలు కల్పిస్తే వాళ్ళు కూడా మిగతా పిల్లలతో సమానంగా ఎదుగుతారు, చదువుతారు, మీ మనసులో ఉండేటువంటి దిగుళ్ళు పోగొడతారు. చాలామంది పిల్లల్ని చూశాను నేను. ఒక అబ్బాయి అసలు నడవలేని స్థితిలో మంచంలో ఉండేవాడు. అయితే గుడ్లూరు మండలంలో ఐఈఆర్టీ టీచరు అతని అబ్బాయిని ఐడెంటిఫై చేసి ఇంటికి పోయి థెరపీ చేశారు.
కొంచెం బ్రైట్ చేసుకోవచ్చు కదా.
చేసుకుంటాం చేతనా వైట్ నలుపు వస్తుంది.
చేసినప్పుడు అబ్బాయి తర్వాత చదువు బడికి వచ్చి చదువుకున్నాడు, టెన్త్ క్లాస్ కూడా పాస్
అదిగో చేసా,
ఫుల్ వస్తుందంటావా?
అయ్యాడు. ఇప్పుడు ఎక్కడో జాబ్ చేస్తున్నాడు చిన్నది.
అడ్జస్ట్మెంట్ చేసా. ఇప్పుడు మరీ ఇక్కడ ఫేస్ మీద చూసుకోవాలా కొంచెం.
కనుక మీరు ఉపయోగించుకొని రెగ్యులర్గా కనుక చేస్తే మీ పిల్లలు కూడా మిగతా పిల్లలలాగా అందరిలాగానే చక్కగా అభివృద్ధి అవుతారు, చదువుకుంటారు, ఉద్యోగాలు కూడా తెచ్చుకునే అవకాశం ఉంది. మామూలు పిల్లల్లాగా ఉంటారు. ఇప్పుడు కొంతమంది అయితే హైపర్ యాక్టివ్ పిల్లలు కూడా ఉంటున్నారు. హైపర్ యాక్టివ్ పిల్లలకు కూడా మనకి థెరపీ ఇస్తూ ఉన్నారు. అందువలన అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. వీళ్ళని దివ్యాంగులు అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి ఒక అంగం తక్కువైనా కానీ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, చురుగ్గా తెలివిగా ఉంటారు. కనుక వాళ్ళల్లో ఏదో ప్రత్యేకమైనటువంటి కళ ఉంటుంది. ఆ కళను కానీ గుర్తించగలిగితే మనం వాళ్ళందరి పిల్లల కంటే బాగా షైన్గా అవుతారు, గొప్పగా అవుతారు. అంటే మ్యూజిక్ అని, అలాగే పెయింటింగ్ అని, వాళ్ళకి ఏదో ఉంటుంది ఆర్ట్ అని మనం గుర్తించగలగాలి. డ్యాన్స్ అని ప్రత్యేకమైనటువంటి ఎవరో మెంటల్ డిజార్డర్ ఉన్న వాళ్ళు తప్పక మిగతా పిల్లలందరికీ కూడా ఆ ఆర్ట్ పైన, ఒక కళ పైన అవగాహన ఉంటుంది. వాళ్ళు బాగా చేస్తారు కూడా. మీరు అది కనుక గుర్తించగలిగి పిల్లలకి శిక్షణ ఇస్తే, ఇప్పిస్తే వాళ్ళు ఇంకా గొప్పగా షైన్ అవుతారు. కనుక అది కూడా ఒకళ్ళు మీరు గుర్తుపెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను.
డిజేబుల్డ్కి స్పాన్సర్షిప్ ఇస్తున్నారు ఎటువంటి సహకారం లేకుండా. ఇది మా ఒంగోలు ప్రీతమ నాయకులు మా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి మా విభిన్న ప్రతిభావంతుల కుటుంబాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవు గారికి కృతజ్ఞతలు.
అతిథిగా మనకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అందరికీ కూడా తమ యొక్క ఆశీస్సులు అందజేయడానికి విచ్చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు మరి దామచర్ల జనార్దన్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అలాగే మరి రవిచంద్రన్ గారికి, స్థానిక పాఠశాల కరస్పాండెంట్ గారు రవిచంద్రన్ గారికి, అలాగే ఐఈడి కోఆర్డినేటర్ సమగ్ర శిక్ష నాయక్ గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ విద్యాశాఖ కానీ, సమగ్ర శిక్ష కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ అన్నీ కూడా అందరూ కూడా మీ యొక్క ఎదుగుదలకి, మీ యొక్క అభివృద్ధికి, మీ యొక్క ప్రగతికి ఎంతో కృషి చేస్తున్నాయి. మేము మనమంతా కూడా ఆలోచించాల్సిందంటే, వీళ్ళే నా వాళ్ళు, వీళ్ళే నా కళ్ళు, వీళ్ళ బ్రతుకుల్లో నుంచి నేను విశ్వాన్ని వీక్షిస్తాను, వీళ్ళకి ఏ అపాయం రాకుండా వీళ్ళని నేను రక్షిస్తాను, తరిగిస్తా కష్టం, కరిగిస్తా నష్టం, సరిచేస్తా ఇష్టం, స్థాపిస్తా చూసుకో, సరదాగా నిద్రిస్తా, చిరునామా ముద్రిస్తా, తిరిగి తిరిగి కోలుకుంటా, సరిగా ఎట మేల్కొంటా అంటాడు ఒక కవి. కాబట్టి ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, ఎక్కడైతే సమస్యలను తగ్గించాలో, ఎక్కడైతే నష్టాన్ని కరిగించాలో, ఎక్కడైతే కష్టాన్ని తగ్గించాలో అలాంటి సందర్భంలో ప్రభుత్వం మేల్కొంటూ ఉంటుంది. అలాంటి సందర్భంలో విద్యాశాఖ మేల్కొంటూ ఉంటుంది. అలాంటి సందర్భంలో మన ఇందాక సార్ సాయి జనార్దన్ గారు చెప్పారు, ఎమ్మెల్యే గారు అనేక రకమైనటువంటి అంటే ట్రైసైకిల్స్ కానీ ఇలాంటివి ఇస్తాను, ఎమ్మెల్యే సార్ మేల్కొంటుంటారు. అలాగే సమగ్ర శిక్ష మేల్కొంటూ ఉంటుంది. కాబట్టి మీ అందరికీ కూడా మరి అనేక రకాలుగా, అది శారీరకంగా కానీ, మానసికంగా కానీ, లేకపోతే దృష్టికి సంబంధించి కానీ, లేకపోతే ఎంఆర్సీకి సంబంధించి కానీ, వీళ్ళందరికీ సంబంధించి అనేక రకమైన ఉపకరణాలు సమగ్ర శిక్ష ద్వారా అందజేయబడుతున్నాయి. ట్రైసైకిల్స్ అందజేయబడుతున్నాయి. అలాగే ట్రైసైకిల్స్కి ఇట్లా బటన్ ఉన్నటువంటి ట్రైసైకిల్స్ అందజేయబడుతున్నాయి. అలాగే బ్రెయిలీ లిపికి సంబంధించినటువంటి వాళ్ళకి కిట్ అందజేయబడుతుంది. అలాగే అనేక రకమైనటువంటి ఉపకరణాలు అందజేయబడుతున్నాయి. మరి వీటన్నిటిని కూడా ఉపయోగించుకుని మరి మీరు వాటిని ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి భవితా సెంటర్స్ ఉన్నాయి. ఈ భవితా సెంటర్స్లో మీకు అనేక రకమైనటువంటి చదువుకు సంబంధించి కానీ, లేకపోతే స్పీచ్ థెరపీకి సంబంధించి కానీ, లేకపోతే మిగతా అనేక రకమైనటువంటి మాకు భవితా సెంటర్స్లో ఐఈ టీచర్స్ ఉన్నారు, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఉన్నారు, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఉన్నారు, అలాగే ఫిజియోథెరపిస్టులు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఒకవేళ భవితా సెంటర్స్కి రాకపోతే హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అని ఉంది. ఈ హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్స్కి ఎడ్యుకేషన్కి సంబంధించి మా ఐఈడి కోఆర్డినేటర్స్ లేకపోతే I E D teachers home based education చెప్తారు. అంటే ఇంటికే వచ్చి పాఠాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే అక్కడ నుంచి భవితా సెంటర్కి, ఇళ్ళ దగ్గర నుంచి భవితా సెంటర్కి రావడానికి ఎస్కార్ట్ అలవెన్స్ ఇస్తాం. ఈ ఎస్కార్ట్ అలవెన్స్ పోయిన సంవత్సరం వరకు కూడా మూడు వేలుగా ఉండబడింది. ఈ సంవత్సరం ఆరు వేలకి పెంచబడింది. మరి దాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మీకు ఇచ్చే ఉపకరణాలు ఇప్పుడు అందరికీ కూడా ఇక్కడ డాక్టర్స్తో అనేక రకమైనటువంటి టెస్టులు కండక్ట్ చేయబడతాయి పిల్లలకి. ఆ టెస్టుల్లో ఎవరికి ఏ ఉపకరణాలు కావాలో అలాంటి ఉపకరణాలని వాళ్ళు సజెస్ట్ చేస్తారు. అలాంటి ఉపకరణాలని ఎలెన్కో అనేటువంటి సంస్థ ఆధ్వర్యంలో వాళ్ళు హైదరాబాద్కి వాళ్ళు వీటన్నిటిని కూడా పంపించి ఏ ఉపకరణాలు కావాలో ఆ ఉపకరణాలు కావాలి అని చెప్పేసి హైదరాబాద్ పంపించి హైదరాబాద్ నుంచి ఆ ఉపకరణాలన్నింటినీ కూడా మనకు పంపించడం జరుగుతుంది. అలాంటి మంచి సంస్థ మనకుంది. కాబట్టి ఆ ఉపకరణాలు పోయిన సంవత్సరం కూడా మనకి టెస్ట్ చేసి ఇక్కడికి రీసెంట్గా కూడా మనం ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ అని చెప్పేసి అందరికీ కూడా సిడబ్ల్యూఎస్ఎన్ చిల్డ్రన్కి, చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ అనే చిల్డ్రన్కి అందరికీ కూడా ఇరవై రెండు లక్షల డెబ్బై ఎనిమిది డెబ్బై ఐదు వేల రూపాయలు విలువ చేసేటువంటి ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ ఉపకరణాలను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇలాంటి మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసేసి వీటిని డాక్టర్స్ సజెస్ట్ చేసిన తర్వాత ఎలెన్కో గ్రూప్కి మేము ఇచ్చేసిన తర్వాత ఉపకరణాలను మరలా మీకు అందించబడుతుంది. మరలా మినిస్టర్ గారి చేత, ఎమ్మెల్యే గారి చేత, అలాగే కలెక్టర్ మేడం గారి చేత, జేసీ గారి చేత మళ్ళీ పోయిన సంవత్సరం లాగానే మనకు అంతకుముందు మనం పీజీఆర్ఎస్లో ఆ పీజీఆర్ఎస్ హాల్ దగ్గర అందరికీ కూడా ఉపకరణాలను ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా మనం ఉపకరణాలు ఇవ్వడం జరుగుతుంది. మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే సార్కి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you, thank you.
नहीं चल रहा, पकली तो सपोर्ट पकली तो चल रहा आजकल का सारा फिजियोथेरेपी करने से चल रहा है।
మాలిక్.
ఇక్కడ ఎట్లా ఇస్తాం, ఇక్కడ ఈ కానికలు ఇస్తాం. నువ్వు కూడా మేనరికం చేసుకున్నావా? నువ్వు కూడా మేనరికం చేసుకున్నావా? మేనమామని చేసుకున్నావా? సో అన్నీ అట్లానే ఉంది రిలేషన్ కూడా. మేనరికం చేసుకోవాలంటే
పెన్షన్ కూడా తెచ్చారు. పెన్షన్ కూడా తెచ్చారు. అంటే మా అబ్బాయి ఇవన్నీ తెచ్చుకున్నాం, ఈ మధ్యనే తెచ్చుకున్నాను. మీరు వచ్చారు కదా, ఇవన్నీ ఎన్టీఆర్ ఎన్టీఆర్ భరోసా సర్టిఫికేట్ కూడా తెచ్చారు.
వెంకటేశ్వర కాలనీలో ఉంటావా? మన జీవీ ప్రెసిడెంట్ ఉంటారు, లేకపోతే సచివాలయంలో
సచివాలయం సార్ ఇది ఎన్టీఆర్ భరోసా.
సర్టిఫికేట్స్ ఇవాళ చూస్తానమ్మా. సచివాలయం అంటే
అక్కడ చెప్పారు, కలిశారు.
కలిసేవాళ్ళు. అందరికీ నమస్కారాలు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు సమగ్ర శిక్ష ద్వారా డిఓ గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో ఎక్కడైతే బ్లైండ్ కానీ, లేకపోతే పుట్టకతోటే వికలాంగులు కానీ, లేదా డెమ్ అండ్ డెఫ్ ఇవన్నీ కూడా ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజు పరీక్షలు ఏర్పాటు చేశారు. దానికి అందరు కూడా ముందుగా ఇంటిమేట్ చేశారు. వాళ్ళకి నీడ్ ఉండే ఏ అయితే ఉన్నాయో దాన్ని ఇచ్చే విధంగా ఈరోజు లెమ్కో కంపెనీ ద్వారా ఈరోజు వాళ్ళందరికీ కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఒకటి, ఈరోజు ఉండేది మేజర్గా మనకు ఇప్పుడు నేను పది మందితో మాట్లాడాను. పది మందితో మాట్లాడినప్పుడు వాళ్ళందరూ కూడా మ్యాన్ రికాల్ చేసుకోవటం వల్ల పుట్టకతోటే వాళ్ళ హెల్త్ కండిషన్స్ ప్రాబ్లమ్స్ రావడం కూడా జరుగుతుంది. అందుకని ఏదంటే మనం ఇంట్లో పాత రోజుల్లో ఏమంటే అక్క కూతుర్ని ఇచ్చేస్తే మన దగ్గరే ఉంటారు, లేకపోతే ఇట్లాగా చేసిన ఏదైతే మ్యాన్ రికాల్ చేసినవన్నీ కూడా ఈరోజు పరిస్థితులు ఎక్కువ మంది పేరెంట్స్ కూడా మనకి చెప్పడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి మేనరికం అనేది కూడా ఈరోజు ఎక్కువ కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి దాన్ని కూడా పెళ్ళిళ్ళు చేసే పేరెంట్స్ కూడా దాన్ని కొంచెం ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు అదేవిధంగా ఎస్కార్డ్ అలవెన్స్ కానీ, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కానీ ఇదివరకు మూడు వేలు ఇచ్చేవాళ్ళు, ఈరోజు అది కూడా ప్రభుత్వం కూడా దాన్ని ఆరు వేలు చేసింది. కాబట్టి దీనికి ప్రత్యేకంగా శిక్షణ పెట్టేసి వీళ్ళందరినీ కూడా ఇంకా కూడా వాళ్ళు ఏదైతే భగవంతుడు ఏదో లోపం వల్ల జరిగిన దానివల్ల ఈరోజు వాళ్ళందరినీ కూడా అన్ని విధాలు కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. దానికి కాబట్టి అన్ని నియోజకవర్గాల్లో ఈ క్యాంప్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడతా ఉన్నారు, టెస్టులు చేస్తున్నారు. ఈ డెబ్బై ఐదు వేలు ఎక్విప్మెంట్ తోటి ఇవన్నీ కూడా చేయటం కూడా జరుగుతూ ఉంది. అందరికి కూడా అంటే మనం చేసేది నీడ్ ఉండేది మనం చేసుకుంటే కొంతమందికి కాళ్ళు లేనప్పుడు వాళ్ళకి మోటార్ వెహికల్స్ త్రీ వీలర్స్ ఇవ్వడం కానీ, లేకపోతే దానికి కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ పెట్టారు. మరి తక్కువ అయితే ఓవర్ స్పీడ్ వెళ్ళటం వల్ల దానివల్ల ఇబ్బంది ఉంటుందని, నెక్స్ట్ డిమాండ్ అప్ ఉండే వాళ్ళకి here machines కానీ ఇలాంటివన్నీ కూడా పెట్టినప్పుడు ఏంటంటే కొంత మనం వాళ్ళకి మోటివేట్ చేసిన వాళ్ళు అవుతాం. వాళ్ళందరినీ కూడా చదివిస్తే రేపు వాళ్ళ భవిష్యత్తు వేరే విధంగా ఫీల్ అవ్వకుండా వాళ్ళ బాధ్యతల్లో ఉంటారనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉంది. కాబట్టి ఒక మంచి కార్యక్రమం ఈరోజు మన నియోజకవర్గంలో పెట్టారు, రేపు కొండేటిలో పెడుతున్నారు, నిన్న సంతనూతలపాడులో పెట్టారు. జిల్లాలో అంతా కూడా ఇలాంటి ఉండే కా ఉండే వాళ్ళందరికీ కూడా వాళ్ళకి టెస్టులు చేసి వాళ్ళకి ఎక్విప్మెంట్స్ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించడానికి ఈరోజు ఈ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని చెప్పి నేను తెలియజేస్తాను. దానికి మనస్ఫూర్తిగా మన డిఈఓ గారికి, అదేవిధంగా వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరికి కూడా, కోఆర్డినేటర్స్కి అందరికి కూడా నా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, ఇది ఇంకా ఇంకా ఆరు నెలలకు ఒకసారి దీన్ని కూడా పెట్టుకుంటూ ఇంకా ఎవరైనా ఉన్నా కూడా ఇబ్బందులు లేకుండా చేసే కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి నేను తెలియజేస్తాను.